ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం లాస్ట్ వీడియోలో బాబా గారికి సాయి అనే నామకరణం ఎలా జరిగింది, సాయిబాబా గారు తిరిగి షిరిడి ఎలా చేరుకున్నారు అని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బాబా గారు షిరిడిలోనే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఈ కథ గురించి తెలుసుకుందాం. నేటి నుండి శ్రీ బాబా గారు షిరిడి వాసులైనారు. దేవీదాసు అను యోగియు జానకీదాస్ గోసాయి అను వారును సాయికి సన్నిహితులైనారు. మహల్సాపతి తాత్యా కోటేలు మంచి మిత్రులైనారు. ఆ పిదప మాధవరావు దేశపాండే అను అతడు మైత్రిపూర్వక భక్తుడైనాడు. బాబా అతనిని శ్యామ అని పిలుచుచుండేటివాడు. అతనికి ఆ పేరే ప్రసిద్ధమైనది. అతడు బాబాను దేవా అని పిలిచెడివాడు. ఆదిలో సాయిబాబా జుట్టు పెంచుకొని పహిల్వాను వలె దుస్తులు ధరించి ఉండేటివారు. ప్రతిదినము ఉదయమున రోగులకు చికిత్స చేసేటివారు. ఆయన మహిమ వలన అవిటివారు అభయమును పొందిరి. కుష్టి రోగులు సహితము రోగ విముక్తులైనారు. పిదప బాబా దగ్గరలో ఉన్న అరణ్యంలోకి పోయి తపస్సులో లీనమయ్యేటివారు. తాత్యాకోటే తల్లియగు బాయిజాబాయి సాయిబాబా కోసం ఆహారమును ఒక గంపలో నుంచుకుని మిట్ట మధ్యాహ్నం వేళ అడవి ఎంతయూ తిరిగి బాబాను కనుగొని వారి చేత బలవంతంగానైనను కాస్తంత భోజనము చేయించెడిది. ఆ తొలినాళ్ళలోనే బాబా అప్పుడప్పుడు చేరువలోని రహత అను గ్రామమునకు వెళ్ళి వచ్చిచుండేటివారు. మరలా వచ్చినప్పుడు బంతి, గన్నేరు, నిత్యమల్లి మొదలగు పూల మొక్కలను తెచ్చి షిరిడిలోని ఖాళీ స్థలమునందు పాతి తానే స్వయంగా వాటికి నీటిని పోసేవారు. శ్రీ సాయి కృషిచే అనాది కాలంలోని అచ్చటొక పూల తోట తయారైనది. బాబా తానే స్వయంగా తోటమాలిగా శ్రమించి పెంచిన మొక్కలతో ఏర్పడిన ఆ పూలతోట యందే ప్రస్తుతము వారి సమాధియున్నది. లెక్కలేనంతమంది భక్తులు ఈనాడు షిరిడీ పోవుట ఉత్సాహపడుతున్నది ఆ సమాధిని దర్శించుటకే. ఓటమి నుండి ఓంకారము. మనం జీవితంలో ఏదైనా ఒక విషయంలో ఓడిపోయినామంటే దాని నుంచి మనం ఎంతో కొంత ఏదో ఒక విషయాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ చిన్న కథను తెలుసుకుందాం. శ్రీ సాయిబాబాకు సర్వస్య శరణాగతుడిని ఈ నాలుగు ముక్కలను మననం చేయుచున్నాను. షిరిడి గ్రామంలో కుస్తీ పోటీలు జరుగుతుండేటివి. ఆ ఊరిలోని వస్తాదులతో కాస్తంత పేరున్న దంబోరి మహమ్మదీయంతో ఏదియో కారణం చేత శ్రీ సాయిబాబా కుస్తీ పోటీకి దిగినారు. ఆ పోటీలో బాబా ఓడిపోయినట్లుగా ప్రకటించబడినది. నిజమునికిది ఒక లీల. బాబా తన సంపూర్ణ వైరాగ్య జీవితమును ప్రదర్శించుకొనుటకు గాను తంబోలిని నిమిత్తమాత్రునిగా చేసుకొని ఓడిపోయినారే గాని ఇది నిజమునికి బాబా ఓడిపోవుట అనేది అసాధ్యము. సాక్షాత్ పరమాత్ముడగు శ్రీకృష్ణుడు జరాసంధునికి ఓడినట్లుగా నటించి మధుర నుండి ద్వారకాకు మారినట్లుగా అది మొదలు ఆయన పద్ధతియే మారిపోయినది. లంగోటిని బిగించుకొని పొడవాటి కఫనీని చొక్కాని ధరించి తలకొక గుడ్డను కట్టుకొని దానిని ఎడమ వైపునకు పిడపవలే చుట్టుకొనేటివారు.
ఒక గోనె తుండెను పరుచుకొని దానిపైననే కూర్చునేటివారు. అప్పుడప్పుడు చేర్వందుగల నిమోగాం లోని త్రయంబక్జీ డెంకలే ఇంటికి మాత్రము వెళ్ళి వచ్చుచుండెడివారు. ఆ డెంకలే గారి తమ్ముడే నానాసాహెబ్. అతనికి ద్వితీయ వివాహము అయినను సంతానము మాత్రము కలగలేదు. సంతానము కొరకై బాబాను ఆశ్రయించినారు. శ్రీ సాయిబాబా ఆశీర్వాదంతో వారికి సంతానం కలిగినది. ఆ కారణంగా తొలుతొలుతగా బాబా ఖ్యాతి అహ్మద్ నగర్ వరకును వ్యాపించినది. అంతవరకును ఆయనను గౌరవించుచున్న షిరిడీ ప్రజలు కొందరు ఆయన కీర్తిని విని వారిని గమనించసాగినారు. మొదటిగా వారికి ఎదురైనది బాబా యొక్క యోగ శక్తి. యోగ అభ్యాసపరులు తమ శరీరమందలి లోపల భాగమును శుభ్రము చేసుకొనుటకు గాను 3 అంగుళాల వెడల్పు, 221/2 అంగుళాల పొడవు గల గుడ్డ మింగి అరగంట వరకు కడుపులో నుంచి తిరిగి బయటికి తీసెదరు. దానిని ధౌతి అందురు. బాబా కూడా ఇట్టి ధౌతిని చేసుకునేటివారు. కాని వారి ధౌతి అతి విచిత్రంగా నుండెడిది. మసీదునకు కొంత దూరములో ఒక బావి కలదు. ఒకనాడు అక్కడ బాబా తన ఊపిరితిత్తులను బయటకు కక్కి వాటిని నీటితో శుభ్రపరిచి చెంతనే ఉన్న నేరేడు చెట్టుపై ఆరవేసి పిమ్మట మరల తన లోపల అమర్చుకొనినారు. ఇది ప్రత్యక్షంగా చూసిన కొందరు ప్రజలకు బాబా పట్ల భక్తి యుక్తులు పెరిగినది. ఇది ఈ రోజు సాయి సచ్చరిత్రము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Video మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.